ఈ ఈత పండ్లు అనేటి ఆడ చెట్టుకేస్తాయి. గుప్పులు గుప్పులు కాసింది మీరు చూడొచ్చు. ఈతకాయలు ఎట్లన్నా లీటరు?
150 రూపాయలకు లీటర్ అన్న.
150. ఈత నీరా?
నీర కూడా 150 రూపాయలు.
ఏదన్నా 150.
ఏదైనా 150 రూపాయలు.
అడ్రస్ అన్న?
కిష్టాయిపల్లి మన గండి మైసమ్మ నుంచి 10 కిలోమీటరు ఉంటుంది.
జీడిమెట్ల నుంచి అయితే 12 కిలోమీటర్లు. ఆ ఈత పండ్లు అనేది మొగ చెట్టుకు వస్తాయా ఆడ చెట్టుకు వస్తాయా?
ఆడ చెట్లకే ఈత పండ్లు వస్తాయి, మగ చెట్టుకు రావు.
మొగ చెట్టుకు రావైతే అన్న, ఆడ చెట్టు కళ్ళు తీయగుంటుందా మొగ చెట్టు కళ్ళు తీయగుంటుందా?
ఏ చెట్టుకైనా నీడ ఒకటేలాగా ఉంటుంది అన్న. ఓపెన్లో పెరిగిన చెట్టుకి ఎక్కువ తీయగా ఉంటుంది. ఈ నీడకు పెరిగిన ఇలాంటి చిన్న చిన్న చెట్లకు, బలహీనంగా పెరిగిన చెట్లకు ఆ నీర సప్పగానే ఉంటుంది, కొంచెం వైట్గా కూడా వస్తుంది. ఓపెన్ ప్లేస్లో సింగిల్గా పెరిగిన చెట్లకు నీర ఎక్కువ బ్రౌన్ ఉంటుంది, టేస్ట్ కూడా ఎక్కువ తీయగా ఉంటుంది.
ఓకే.
దాని కళ్ళు తాగినా సరే కొంచెం బాగా స్ట్రాంగ్ ఉంటుంది.
ఇప్పుడు ఒక ఈత చెట్టు మనం నాటుకున్నాం అనుకో, ఎన్ని సంవత్సరాల కళ్ళు వస్తుందన్న?
4 సంవత్సరాల నుంచి కళ్ళు తీసుకోవడానికి బాగుంటుంది. కానీ చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే టేస్ట్ కొంచెం సప్పగా ఉంటుంది, కొంచెం వాటర్ వాటర్ కూడా ఉంటుంది. కొంచెం చెట్టు ఇట్లా పెద్దగా ఎదిగినాకనే దాని కలరు అయినా సరే టేస్ట్ అయినా సరే బాగుంటుంది.
4 సంవత్సరాలకి ఈత కళ్ళు వస్తుందని అన్నావు కదన్న, అట్లా ఎన్ని సంవత్సరాల దాకా వస్తుంది మ్యాక్సిమం?
అవునా? ఆ చెట్టు ఎంతవరకు పెరుగుతుందో అంతవరకు మనం తీసుకోవచ్చు.
అంటే సుమారు ఎన్ని, 20 సంవత్సరాల, 30 సంవత్సరాలు, దాని లైఫ్ స్పాన్ ఎంతవరకు ఉంటుంది?
30 సంవత్సరాలు అని చెప్పినారు, కానీ మన తాన 30 సంవత్సరాలకు మించిన చెట్లు కూడా ఉన్నాయి. వాటికి కూడా వస్తూనే ఉంది ఇప్పుడు కూడా.
కుదిరితే మీరు కూడా ఇటువంటి ఈత చెట్టు ఒక్కటన్నా రెండన్నా మీ ఇంటి ముందు నాటుకోండి. ఒక 5-10 గజాలు ఉంటే సరిపోతుంది చాలు. మీరే నిచ్చెనేసుకొని కళ్ళు తీసుకోవచ్చు.